హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు అప్డేట్ అయిన తర్వాత merge ఎలా చేసుకోవాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకుముందు మనకి షూరిటీ అకౌంట్ కూడా ఉండాలని చెప్పారు. ఇప్పుడు అప్డేట్లో మనకి ఏంటంటే అది అది అవసరం లేదు. షూరిటీకి సంబంధించిన కేజీ నెంబర్ కానీ అదేం అక్కర్లేదు మనకి. చాలా సింపుల్గా అయిపోతుంది. నాలుగు ఓటీపీలుతో అయిపోతుంది మనకి. అంటే ఎట్లాగంటే ఎవరినైతే మీరు merge చేసుకోవాలనుకుంటున్నారో మీ దాంట్లో ఎవరినైతే merge చేసుకోవాలనుకుంటున్నారో వా వాళ్ళకి ముందర మెయిల్ అప్డేట్ చేసిన తర్వాత ఆ మెయిల్ ఐడికి మూడు ఓటీపీలు వస్తాయి. అలాగే ఎవరైతే merge చేసుకుంటున్నారో, మీరే merge చేసుకుంటున్నారు అనుకోండి, మీకు ఒక ఓటీపీ, మొత్తం నాలుగు ఓటీపీలతో కొత్తగా ఇప్పుడు ఇచ్చిన merge చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రాక్టికల్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఎవరినైతే మీ దాంట్లో merge చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళండి, కిబో అకౌంట్లోకి. చూడండి, అక్కడ ఈ అకౌంట్ని ఇంకో అకౌంట్లోకి merge చేస్తాను, జాగ్రత్త చూడండి. ఫస్ట్ ఈ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మూడు గీతలను టచ్ చేసి ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఈమెయిల్ అప్డేట్, ఈమెయిల్ అప్డేట్ చేయాలి. ఈమెయిల్ అప్డేట్ అని కొట్టిన తర్వాత ఇలా వస్తుంది. వాళ్ళ ఈమెయిల్ అప్డేట్ చేసుకోండి. నేను మెయిల్ అయితే కొట్టాను. గెట్ ఓటీపీ కొట్టండి. ఆ మెయిల్ ఐడికి ఓటీపీ వెళ్తుంది. చూడండి, ఆ మెయిల్ ఐడికి ఓటీపీ వచ్చింది, nine three six two seven nine. ఇలా ఓటీపీ కొట్టిన తర్వాత అక్కడ సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. ఆ సబ్మిట్ అనేది కొట్టండి, కన్ఫర్మ్ కొట్టండి. మెయిల్ ఐడి అప్డేట్ అయిపోయింది. అంటే మెయిల్ ఐడి అప్డేట్ చేయడానికి ఒక ఓటీ ఒకసారి ఈమెయిల్కి ఓటీపీ వచ్చింది. ఇప్పుడు ఆ ఆ ఈమెయిల్ ఐడిని ఈ ఈ ఈ అకౌంట్కి ఉన్నట్లు లెక్క. ఇప్పుడు ఏం చేస్తారంటే నెక్స్ట్ మీరు మళ్ళీ మూ మూడు గీతలు కొట్టి యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ దాన్ని ప్రెస్ చేయండి. అక్కడ అక్కడ బాక్స్లో టిక్ మార్క్ కొట్టి గెట్ ఓటీపీ డైరెక్ట్ కొట్టేసేయండి. అప్పుడు ఆ మెయిల్ ఐడి అప్డేట్ అయింది కదా, ఆ మెయిల్ ఐడికే మళ్ళీ ఓటీపీ వెళ్తుంది. చూడండి చూడండి మళ్ళీ ఈమెయిల్ ఐడికే ఓటీపీ వచ్చింది, nine double eight nine four five. దీన్ని కూడా మళ్ళీ సబ్మిట్ కొట్టండి. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా యాక్సెప్ట్ చేసేసాం. అంటే సో ఇంకా ఈ మెయిల్ ఐడితో ఈ అకౌంట్తో మనకు సంబంధం లేదు. ఇక ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మనం ఇంకొకటి చూసుకోవాలి. ఇక్కడ ఈ అకౌంట్ యొక్క కేజీఏ నెంబర్ మీరు నోట్ చేసుకోవాలి. దీన్ని ఆల్రెడీ నేను వాట్సాప్లో కాపీ చేసుకున్నాను. సో ఈ అకౌంట్ ఈ అకౌంట్ నుంచి నేను లాగిన్ అయిపోతున్నాను, లాగౌట్ అయిపోతున్నాను.
ఇప్పుడు ఈ అకౌంట్లోకి నేను merge చేయాలని అని అనుకుంటున్నాను అనమాట. ఆ అకౌంట్లోకి వచ్చే ఇప్పుడు ఆ అకౌంట్లోకి వచ్చాము. ఇక్కడ మళ్ళీ మూడు గీతలని ప్రెస్ చేసి ఇక్కడ డైరెక్ట్గా యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కొట్టేయండి. గెట్ ఓటీపీ కొట్టండి. ఆల్రెడీ దీన్ని నేను యాక్సెప్ట్ చేసాను. యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కొట్టినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది ఈ అకౌంట్కి. ఆ ఓటీపీ తీసుకుని ఇక్కడ కొట్టేసి సబ్మిట్ కొడితే సరిపోతుంది. Accept terms and conditions accept చేసినట్టు. నెక్స్ట్ మీరు మళ్ళీ మూడు గీతలు కొట్టి merge అనదర్ యూజర్ అని ప్రెస్ చేయండి.
ఇక్కడ దీంట్లోకి వెళ్ళి merge అనదర్ యూజర్ కొట్టినప్పుడు మీకు ఏమొస్తుంది ఇక్కడ అంటే you need to verify your email before processing అండి. అంటే మళ్ళీ దీంట్లో కూడా my email అప్డేట్లోకి వెళ్ళండి. అక్కడ ఆమె ఆ మెయిల్ ఐడినే ఉంటుంది, ఇబ్బంది లేదు. గెట్ ఓటీపీ కొట్టేసేయండి. అంటే ఆల్రెడీ ఓటీపీ వెళ్ళింది చూడండి, one two seven five seven eight. So email update అయిపోయింది. అంటే అదే మెయిల్ ఉంచి దానికి ఓటీపీ ఎట్టి బస్సులో కొట్టాలన్నమాట. My email update అనేది దీనికి కూడా చేయాల్సి ఉంటుంది. అంటే ఈమెయిల్ మీరు మార్చాల్సిన అవసరం లేదు, ఉన్న మెయిల్కే ఓటీపీ వస్తుంది అంతే. ఆ నెక్స్ట్ మీరు merge అనదర్ యూజర్లోకి వెళ్ళిపోండి. కేజీఎన్ నెంబర్ కొట్టాలి. ఇక్కడ కేజీఎన్ నెంబరు నేను ఆల్రెడీ ఉంచాను. ఇక్కడ merge అనదర్ యూజర్ కొట్టిన తర్వాత ఇక్కడ కేజీఎన్ నెంబర్ అడుగుతుంది. మనం ఇందాక అకౌంట్ ఏదైతే ఉందో దా ఆ కేజీఎన్ నెంబర్ని మనం తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఇక్కడ కాపీ పెట్టి ఉంచాను, దాన్ని కాపీ చేసుకున్నాను. అంటే మనం ఎవరిదైతే merge చేయదలుచుకున్నామో వాళ్ళ కేజీఎన్ నెంబర్ అనమాట. అది ఇక్కడ చేసేయండి. సో మళ్ళీ గెట్ ఓటీపీ కొట్టండి. ఆ మెయిల్ ఐడికి చైల్డ్ అని చూసారా, చైల్డ్ యూజర్ అంటే ఎవరినైతే మనం merge చేసుకోదలుచుకున్నామో వాళ్ళు చైల్డ్ అవుతారు, merge చేసుకునే వాళ్ళు ఫాదర్ అవుతున్నారు అనమాట. అది ఇప్పుడు ఆ మెయిల్ ఐడికి ఓటీపీ వచ్చి ఉంటుంది చూడండి, five two four six eight three. అలాగే ఇక్కడ కూపను కాపీ చేయాలి, కూపను ఒకటి పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ కూపన్ కాపీ చేసుకుని పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అదే వాట్సాప్లో ఆ కూపన్ కూడా ఇక్కడ నేను ముందరే తెచ్చుకున్నాను, దాన్ని కాపీ చేసుకుంటున్నాను.
ఇక్కడ ఆ కూపన్ని పేస్ట్ చేశాను. సబ్మిట్ కొట్టండి, కన్ఫర్మ్ అడుగుతుంది. Then merged successfully. అదే merge చేసే విధానం. ఫస్ట్ మీరు చేయాల్సిన విధానం మళ్ళీ ఒక్కసారి బ్రీఫ్గా చెప్తున్నాను. మీరు ఎవరినైతే merge చేయదలుచుకున్నారో వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి ఫస్ట్ వాళ్ళ కేజీఐ నెంబర్ని కాపీ చేసుకుని మీ వాట్సాప్లో ముందరే పెట్టుకోండి, ఫస్ట్ పాయింట్. సెకండ్, మీరు ఏం చేయాలంటే వాళ్ళ ఈమెయిల్ అప్డేట్లోకి వెళ్ళి ఈమెయిల్ మీకు కావాల్సిన మెయిల్ అక్కడ పెట్టుకుని గెట్ ఓటీపీ పెడితే ఆ మెయిల్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ దాంట్లో పెట్టేస్తే మెయిల్ అప్డేట్ అవుతుంది. నెక్స్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి. అది యాక్సెప్ట్ చేసిన కొడితే మళ్ళీ ఓటీపీ మళ్ళీ మీ మెయిల్కి వస్తుంది. ఆ మెయిల్కి వచ్చిన ఓటీపీ మళ్ళీ ప్రెస్ చేస్తే టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ అయిపోతాయి. అక్కడికి ఆ కిబు ఆ ఎవరినైతే merge చేయదలుచుకున్నారో ఆ అకౌంట్ తీసేసి merge చేసుకునే మీ అకౌంట్ ఫాదర్ అకౌంట్లోకి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పినట్టుగా క్లియర్గా చేసేయండి, సరిపోతుంది. ఎవరైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you, thank you very much.